హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య మ్యాచ్లో ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో సో సూపర్ ఓవర్ దాకా వెళ్ళి సూపర్ ఓవర్లో ఇండియా అటు ఇటు ఆ, తిరిగి మొత్తానికి ఇండియాని విజయం అయితే సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది శ్రీలంక. దానికి తగ్గట్టుగానే శ్రీలంకకి మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఇండియాకి ఆరంభం పేలవం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ ఫస్ట్ ఓవర్ నువాన్ తుషారా వేశాడు. ఆయన వేసినప్పటికీ ఆ ఓవర్లో ఎయిట్ రన్స్ వచ్చినాయి. ఆ ఫస్ట్ ఫైవ్ ఫైవ్ బాల్స్కి ఫోర్ రన్సే సాధించిన తర్వాత లాస్ట్ బాల్కి ఫోర్ కొట్టిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఓవర్లో వికెట్ల పతనం అయితే స్టార్ట్ అయింది నెక్స్ట్ ఓవర్ నుంచి. కాకపోతే ఫోర్ కొట్టి అవుట్ అయ్యాడు. ఫస్ట్ ఓవర్ లాస్ట్ బాల్లో శుభ్మన్ గిల్ ఫోర్తో ఖాతా తెరిచిన తర్వాత ఆ నెక్స్ట్ ఓవర్లోనే అవుట్ అవడం అయితే జరిగింది ఫోర్ రన్స్కి. సో అక్కడ నుంచి మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. సూర్యకుమార్ యాదవ్ వర్సెస్ అభిషేక్ శర్మ అండ్ వీళ్ళిద్దరి మధ్య దగ్గర దగ్గర సిక్స్టీ పార్ట్నర్షిప్ దాకా వచ్చింది. బట్ కాంట్రిబ్యూషన్ మొత్తం అభిషేక్ శర్మదే ఉందని చెప్పుకోవచ్చు. ఇనీషియల్గా ఒక క్యాచ్ అయితే వచ్చింది, దాన్ని పుట్ డౌన్ చేశారు. కానీ తర్వాత నుంచి ఎప్పుడైతే సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయ్యాడో ఎక్కడ కూడా తగ్గలేదని చెప్పుకోవచ్చు. అభిషేక్ శర్మ కూడా తన సెంచరీని మరొకసారి మిస్ చేసుకున్నాడు. ట్వంటీ టూ బాల్స్లోనే హాఫ్ సెంచరీ చేసిన తర్వాత థర్టీ వన్ బాల్స్లో సిక్స్టీ వన్ రన్స్ అయితే చేసి అవుట్ అయ్యాడు. ఇందులో ఎనిమిది ఫోర్లు, రెండు సిక్స్లు అయితే ఉన్నాయి. సో పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత నైంటీ వన్ వరకు త్రీ వికెట్స్ పడిన తర్వాత ఆ, సన్ యా సంజు శాంసన్ వర్సెస్ మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది.
అయితే సంజు శాంసన్ వర్సెస్ తిలక్ వర్మ మధ్య పార్ట్నర్షిప్ సిక్స్టీ ఎయిట్ రన్స్ వరకు పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. సిక్స్టీ ఎయిట్ రన్స్ వరకు పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత థర్టీ నైన్ రన్స్ వేసి సంజు శాంసన్ అన్ఫార్చునేట్లీ మరొక బౌండరీకి ట్రై చేసి అవుట్ అయ్యాడు. బట్ అది కనెక్ట్ అవ్వకపోవడం వల్ల వెళ్ళాల్సి వచ్చింది. ఆ నెక్స్ట్ దగ్గర నుంచే హార్దిక్ పాండ్యా త్వరగానే వెళ్ళిపోయినప్పటికీ త్రీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మొమెంటం ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా జాగ్రత్త పడి ఓవర్కి ఒక బౌండరీ సాధిస్తూ వచ్చారు. ఇనీషియల్గా అక్షర్ పటేల్ షీట్ యాంకర్ రోల్ పోషించినప్పటికీ షీట్ యాంకర్ రోల్ పోషించినప్పటికీ పార్ట్నర్షిప్ తిలక్ వర్మ మధ్యలో ఒకటి రెండు బౌండరీలు తరలిస్తూ వచ్చాడని చెప్పుకోవచ్చు. సో మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది, ఫార్టీ పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది, unbeaten forty. Last ball of the ఇన్నింగ్స్లో అక్షర్ పటేల్ సిక్స్ కొట్టడం వల్ల two hundred and two runs అయితే స్కోర్ చేసింది, ఫైవ్ వికెట్స్ కోల్పోయి. సో వికెట్స్ చూస్తే ఫస్ట్ తీక్షణ మొదలుపెట్టాడు వికెట్ల పతనాన్ని. అందరికీ తలా ఒక వికెటే రావడం అయితే జరిగింది. అసలంక, హసరంగ, తీక్షణ, దుష్మంత చమీరా, దసున్ శనక ఈ ఈ ఐదుగురికి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన శ్రీలంకకి ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది హార్దిక్ పాండ్యా రూపంలో. అంటే హార్దిక్ పాండ్యా మంచి వికెట్ అయితే అందించడం జరిగింది, ఇండియాకి శుభారంభం తెచ్చాడు. కానీ ఆ ఆశ ఎంతోసేపు నిలవలేకపోలేదని చెప్పుకోవచ్చు ఇండియాకి. ఎందుకంటే Kushal Kushal Mendis golden duck out అయిన తర్వాత కుశల్ పెరేరా వర్సెస్ పతుమ్ నిశంక మధ్య పార్ట్నర్షిప్ బలపడిందని చెప్పుకోవచ్చు. Hundred and twenty seven twenty four runs partnership అయితే వచ్చింది ఇద్దరి మధ్య. Hundred and twenty four runs partnership. కాకపోతే వీళ్ళు నైన్ అవర్స్లోనే వన్ ఫోర్టీన్ వరకు అయితే వచ్చారు. వన్ ఫోర్టీన్ వరకు వచ్చారు. టెన్ అవర్స్లో వన్ హండ్రెడ్ నైన్టీన్ సంథింగ్ వచ్చారు. అక్కడ నుంచి టెన్ రన్స్ ఫిఫ్టీన్ రన్స్ వరకు టార్గెట్ చేస్తూ వచ్చారు. కుశల్ పెరేరా ఉన్నంత వరకు శ్రీలంక గేమ్లోనే ఉండింది. ఎప్పుడైతే కుశల్ పెరేరా అవుట్ అయ్యాడో కొంచెం స్లో డౌన్ అయితే అయినప్పటికీ మొమెంటం ఎక్కడ కూడా బ్రేక్ చేయనివ్వకుండా పతుమ్ నిశంక జాగ్రత్త పడి మధ్యలో కొన్ని బౌండరీస్ కొట్టి కొట్టినప్పటికీ లాస్ట్ త్రీ అవర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇండియన్ వైపు మొమెంటం తెచ్చిందనే చెప్పుకోవచ్చు. దసున్ శనక ఎప్పుడైతే ట్వంటీ టూ రన్స్ వేసి అవుట్ అయ్యాడో వెళ్ళాలగే ఏం చేయలేకపోయాడు. పతుమ్ నిశంకని లాస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్కి అవుట్ చేశాడు హర్షిత్ రాణా. అద్భుతమైన క్యాచ్ పట్టడం వరుణ్ చక్రవర్తి. సో అక్కడి నుంచి మొమెంటం ఇండియా వైపు వచ్చింది. అయితే ఫిఫ్త్ బాల్కి ఫోర్ పోయినప్పటికీ లాస్ట్ బాల్కి త్రీ రన్స్ కొట్టాల్సిన తరుణంలో టూ రన్స్ అయితే సాధించడం అయితే జరిగింది. మ్యాచ్ సూపర్ ఓవర్కి వెళ్ళింది. సూపర్ ఓవర్కి వెళ్ళిన తర్వాత శ్రీలంక ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. ఫస్ట్ బాల్కే అవుట్ ఎవరు? వరంగా. ఆ తర్వాత సారీ కుశల్ పెరేరా అవుట్ అయ్యాడు. ఆ నెక్స్ట్ బాల్కే శనక కూడా అవుట్ అయ్యాడు. అంటే ఆ నెక్స్ట్ బాల్ కంటే నెక్స్ట్ బాల్కి కాదు, దగ్గర దగ్గర ఒక టూ త్రీ బాల్స్ అయిన తర్వాత ఫోర్త్ బాల్కి ఫస్ట్ అవుట్ అయిన తేలిన తర్వాత అది ఎందుకో కొంచెం మిస్ అవ్వడం వల్ల ఫిఫ్త్ బాల్కి అవుట్ అవ్వడం జరిగింది. లాస్ట్కి ఫిఫ్త్ బాల్కి అవుట్ అయిన తర్వాత టో టోటల్గా టూ రన్స్ టూ వికెట్స్ చేయాల్సి వచ్చింది. ఇండియాకి కావాల్సిన టార్గెట్ జస్ట్ త్రీ రన్స్ మాత్రమే. సో శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ ఎందుకో రాలేకపోయాడు. కాకపోతే శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ని ఓపెనింగ్లో పంపించడం జరిగింది. బట్ సూర్యకుమార్ యాదవ్ స్ట్రైక్లో ఉండి వన్ బాల్లోనే మ్యాచ్ని ఫినిష్ చేశాడని చెప్పుకోవచ్చు. ఫలితంగా ఇండియా సూపర్ ఓవర్లో మ్యాచ్ అయితే గెలిచింది. అర్షదీప్ సింగ్ తన సూపర్ ఓవర్లో రెండు వికెట్లు తీసుకున్నాడని చెప్పుకోవచ్చు. హర్షదీప్ సింగ్తో వేయించి చాలా మంచి పని చేశారు. ఒకవేళ వేరే ఎవరన్నా బౌలర్స్ వేసి ఉంటే ఖచ్చితంగా దగ్గర దగ్గర టెన్ టు ట్వెల్వ్ రన్స్ గ్యారంటీగా పోతుండే. బట్ హర్షదీప్ సింగ్తో పెద్ద సాహసమే చేసింది టీమిండియా అనే చెప్పుకోవచ్చు. ఇక మ్యాచ్ ఓడిపోయినప్పటికీ Sri Lanka player of the match award అయితే నో డౌట్ నో సర్ప్రైజ్ సెంచరీతో ఆకట్టుకున్నటువంటి పతుమ్ నిశంకకి player of the match award అయితే రావడం జరిగింది. అండ్ మన దాంట్లో అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. సూపర్ ఓవర్లో అర్షదీప్ సింగ్ రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఇక రేపు తుది సమరం హోరాహోరీ నువ్వా నేనా అన్నట్టుగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్, చిరకాల ప్రత్యర్థులు అని చెప్పడానికి లేదు. మరి విన్నింగ్ మొమెంటంని కంటిన్యూ చేస్తుందా లేదా అనేది చూడాలి. రేపు ఫైనల్ మ్యాచ్ అయితే ఉండబోతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.